ఓం శ్రీమాత్రే నమః. రేపే ఎన్నో శక్తులు కలిగిన చవితి. వృశ్చిక రాశి వారికి జరగబోయే మార్పులు ఇవే. రాబోయే 2 సంవత్సరాలు కోట్లు గడిస్తారు. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశి కిందకి వస్తారు. వృశ్చిక రాశి వారికి జూలై 9 చవితిలోపుగా పలు మార్పులు సంభవించబోతున్నాయి. రానున్న 2 సంవత్సరాల పాటుగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో పలు అద్భుతమైన మార్పులు జరగబోతున్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ముందుగా మనం వృశ్చిక రాశి వారి యొక్క వ్యాపార జీవితం ఎలా ఉండబోతుందనేది చూసినట్టయితే ఇన్ని రోజులు కూడా సామాన్యంగా ముందుకు సాగిందనే చెప్పాలి. ముఖ్యంగా ఆర్థిక పరంగా బాగోకపోవడం కానీ, వ్యాపారం అభివృద్ధి తక్కువగా రావడం కానీ, కొత్త ఒప్పందాలు అవ్వకపోవడం కానీ, లేదా ఆలస్యం కావడం కానీ, భాగస్వాములతో సమస్యలు రావడం కానీ, ఇటువంటి సమస్యలన్నీ కూడా వృశ్చిక రాశి వారు ఎదుర్కొంటూ ఉన్నట్టయితే కనుక ఈ సమయంలో విముక్తిని పొందగలుగుతారు. వ్యాపారంలో అభివృద్ధి, కొత్త ఒప్పంద లాభాలు, మీ ఆలోచనల కారణంగా విజయాలు సాధించడం, మిత్రులు బంధువుల యొక్క సహాయ సహకారాలు లభించడం, శ్రమకు తగిన ఫలితం అనేది పొందడం, నిర్ణయాలు తీసుకునే విషయాల్లో పై స్థాయిలో ఉండడం, ఓపిక పెరగడం, దీనితో పాటుగా కుటుంబానికి ఎక్కువగా మీరు సమయాన్ని కూడా కేటాయించబోతూ ఉన్నారు. ఆరోగ్యం కూడా మీకు బాగా మెరుగుపడుతుంది. మీ శ్రమకి తగిన ఫలితాలనేవి చూడగలుగుతారు. దీని కారణంగా మీరు చాలా ఆనందపడతారనే చెప్పుకోవాలి. ఈ సమయంలో చాలా ఆనందకరమైన జీవితాన్ని కూడా వృశ్చిక రాశి వారు చూడనున్నారు. ఉద్యోగస్తుల పరంగా చూసుకున్నట్టయితే కనుక ఉద్యోగస్తులకు పని ఒత్తిడి అనేది ఇంతకాలం ఎక్కువగా ఉండడం కానీ, మీకు సంబంధం లేని పనులు కూడా మీరు చేయాల్సి రావడం కానీ, అధికారుల యొక్క ఒత్తిడి కానీ, ఇటువంటి సమస్యలన్నీ కూడా ఉద్యోగస్తులు ఇన్ని రోజులు కూడా ఎదుర్కొంటూ ఉన్నట్టయితే ఈ సమయంలో పరిస్థితుల్లో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. పదోన్నతి లేదా కొత్త ఉద్యోగాన్ని పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. పని ఒత్తిడి అనేది పూర్తిగా తగ్గుతుంది. గుర్తింపు కూడా ఈ సమయంలో మీరు సంపాదించుకోబోతూ ఉన్నారు. బదిలీ లేదా విదేశీ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నవారికి కూడా ఈ సమయం అనేది కలిసి రాబోతూ ఉంది. ఖచ్చితంగా అన్ని విధాలుగా మీకు మంచి ఫలితాలే ఈ సమయంలో అధిక మోతాదులో కనిపిస్తూ ఉన్నాయి.
పనిలో మీరు నిజాయితీగా ఉండడం కారణంగా, పనిని మీరు నిజాయితీగా పూర్తి చేయడం కారణంగా ఈ సమయంలో మీకు ప్రతి ఒక్కరిలోని కూడా ప్రశంసలు పొందుతారు. ఓపిగ్గా ఉంటారు. కుటుంబంతో సమయాన్ని కేటాయించేందుకు ఎక్కువ ప్రయత్నం చేస్తారు. మీ ప్రయత్నం అనేది విఫలం కాదు. ఖచ్చితంగా మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని కూడా గడపగలుగుతారు. ఇక ఆర్థిక స్థితి పరంగా వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఆదాయం అనేది బాగానే కనిపిస్తుంది. ముఖ్యంగా గతంలో చూసుకున్నట్టయితే కనుక ఆదాయం ఉన్నప్పటికీ ఖర్చులు ఎక్కువగా ఉండడం, లోన్లు అప్పులు తీర్చడానికి కూడా డబ్బు చేతిలో లేకపోవడం, శుభకార్యాలు చెయ్యాలి అనుకున్నా కూడా దానికి కూడా అప్పు చేయాల్సి రావడం, పొదుపు చేయలేకపోవడం, స్థిరాస్తులు కొనుగోలు చెయ్యాలనుకున్నా చేయలేకపోవడం, రిస్క్తో కూడిన పెట్టుబడులు ఎక్కువగా పెట్టడం, ఇటువంటివి జరుగుతూ ఉండేవి. అయితే ఈ సమయంలో మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి మాట్లాడుకున్నట్టయితే కనుక రిస్క్తో కూడిన పెట్టుబడులు పెట్టవద్దు. ఈ పరిస్థితుల్లో కనుక మీరు అలా చేస్తే నష్టాన్ని చవిచూస్తారు. ఎంత అదృష్టం ఉన్నా కూడా జాగ్రత్త తీసుకోండి. ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. స్థిరాస్తుల ద్వారా లాభాన్ని చూస్తారు. లోన్లు అప్పులు కూడా తగ్గుతాయి. పొదుపు పెరుగుతుంది. ఇల్లు వాహనం కొనుగోలు చేయగలుగుతారు. ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. ఆర్థిక సహాయం కావాలి అంటే ఆర్థిక సహాయం లభిస్తుంది. ఖర్చులు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుంది. రిస్క్తో కూడిన పెట్టుబడులు మానుకోవడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఆర్థిక విషయాల్లో జాగ్రత్త వహించండి. మీ కుటుంబం కోసం డబ్బు ఖర్చు పెట్టాల్సి రావచ్చు. ఆ విషయంలో చికాకు చూపించకండి. అలా చికాకు చూపించడం వల్ల నష్టం చూస్తారు. కుటుంబ పరిస్థితి గురించి మాట్లాడుకున్నట్టయితే కుటుంబ సభ్యుల మధ్య సమస్యలు తీరుతాయి. పెద్దల ఆరోగ్య సమస్యలన్నీ కూడా తీరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీ తల్లికి కానీ లేదా మీ తండ్రికి కానీ ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంటి నుండి ఇన్నాళ్ళు కూడా దూరంగా ఉండడం కానీ, పిల్లలు పెద్దలు ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఎక్కువగా రావడం కానీ, మనశ్శాంతి లేకపోవడం కానీ ఎక్కువగా మీరు ఎదుర్కొన్న సమస్యలు గతంలో ఇవే అని చెప్పాలి. ఈ సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. ప్రశాంత వాతావరణం నెలకొల్పుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులతో చాలా సంతోషకరమైన బంధాన్ని పెంచుకుంటారు. శుభకార్యాలు జరుగుతాయి. వివాహాది ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. పిల్లలతో మీకున్న సమస్యలన్నీ తీరిపోతాయి. ఓపికగా ఉండగలుగుతారు. కుటుంబ సభ్యులతో చాలా సంతోషకరమైన జీవితాన్ని చూస్తారు. సమస్యలన్నీ పరిష్కరించబడతాయి. ఆరోగ్యం పట్ల మీకు ఏవైనా అనుమానాలు ఉన్నట్టయితే వెంటనే ఆరోగ్యం చూపించుకోవడం మీరు చాలా మంచిదిగా చెప్పవచ్చు. అన్ని విధాలుగా కూడా వృశ్చిక రాశి వారికి కలిసి రాబోతుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం అనేది బాగానే ఉంటుంది. గురువు గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యం మెరుగుపడుతుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. మానసికంగా ఆరోగ్యం కూడా బాగుంటుంది. మీకున్న మానసిక ఒత్తిడి పూర్తిగా దూరమైపోతుంది. విద్యార్థుల పరంగా చూసుకున్నట్టయితే కనుక ఏకాగ్రత పెరుగుతుంది. మంచి మార్కులు సాధించేందుకు ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అదేవిధంగా ఈ సమయంలో ఎవరైతే విద్యను పూర్తి చేసుకుని వ్యాపారం చేయాలి అనుకుంటున్నారో వారు చాలా జాగ్రత్తగా ఉండండి. క్రమం తప్పకుండా చదవండి. ఏకాగ్రత పెంచుకునే ప్రయత్నం చేయండి. పరీక్షలకు సిద్ధం కాండి. అహంకారాన్ని దూరం పెట్టండి. కష్టపడి పని చేసేందుకు ప్రయత్నించండి. మీ కష్టాన్ని నమ్ముకుంటే కనుక ఈ సమయంలో మీరు మంచి ఫలితాలు చూడగలుగుతారు. అహంకారం పనికిరాదు. ముఖ్యంగా ఈ సమయంలో మీ కుటుంబంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. కొత్త వ్యక్తుల యొక్క పరిచయం కూడా కనిపిస్తుంది. రాబోయేటటువంటి 2 సంవత్సరాల్లోని కూడా ఇటువంటి మార్పులైతే ఈ సమయంలో మనకు పుష్కలంగా కనిపిస్తున్నాయి. అన్ని విధాలుగా కూడా ఇవి కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. ప్రతి విషయంలోని కూడా ఈ సమయంలో మీకు అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పుకోవడంలో సందేహం లేదు. మీకు ఎవరితోనైనా గొడవలు ఉన్నా లేదా మీకు ఎవరైనా శత్రువులు ఉన్నా కూడా ఈ సమయంలో వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. మీరు ఎదుగుతున్న స్థాయిని చూసి ప్రతి ఒక్కరూ కూడా మిమ్మల్ని కిందకి తొక్కే ప్రయత్నం చేస్తారు. ఆ విషయంలో కూడా తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా మీకు అనుకూలంగా లేని విషయాలు అంటే డబ్బు కొద్దిగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అది కూడా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరికి అనారోగ్య సమస్య రావడం కారణంగా డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. సంతానం కలగడం లేదు అని బాధపడి వృశ్చిక రాశి వారికి సంతాన యోగం కనిపిస్తుంది. ఎంతో కాలంగా ప్రేమ వివాహం చేసుకోవాలి అనుకుంటున్న కుటుంబ సభ్యులు అంగీకరించకపోవడం కానీ, లేదా మీరు ప్రేమించిన వారితోనే మీకు గొడవలు జరగడం కానీ, ఇలాంటివన్నీ జరుగుతున్నట్టయితే ఈ సమయంలో ఖచ్చితంగా సద్దుమణుగుతాయనే చెప్పుకోవాలి. మీరు ప్రేమించిన వారిని వివాహం చేసుకునేందుకు ఇది సరైన కాలంగా చెప్పవచ్చు. మీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం ఆడతారు. అన్నీ కూడా సవ్యంగా ముందుకు సాగుతాయి. మీ జీవితంలో మీరు కోరుకున్నది కోరుకున్నట్టుగా ముందుకు వెళ్ళిపోతుంది. కాబట్టి దేని గురించి కూడా అతి ఆలోచన చేయకండి. చూశారు కదా, జూలై 9 చవితి తర్వాత 2 సంవత్సరాల పాటుగా వృశ్చిక రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. వీరికి ఎలా ఉండబోతుంది అనేది కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.